వైఎస్ఆర్సీపీ పార్టీకి పవన్ కళ్యాణ్ గారు అనే ఒక బలమైన శత్రువు బలంగా ముందున్నాడు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీకి పవన్ కళ్యాణ్ గారు శత్రువు ఎందుకన్నానంటే, వైఎస్ఆర్సీపీ పార్టీ ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారిని శత్రువు కన్నా దారుణంగా చూసింది. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలకి, పార్టీలో ఉన్న నాయకుడికి, చాలా మందికి, జగన్మోహన్ రెడ్డి గారికి తప్ప మిగతా ఉన్న ఆ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులకి, ఆ కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులకే కాకుండా ఆ పార్టీలో ఉన్నటువంటి లీడర్స్ అందరికీ కూడా ఇప్పుడు దేవుళ్ళ కనిపిస్తున్నారట. ఇది వైఎస్ఆర్సీపీకి పవన్ కళ్యాణ్ గారి శత్రువుగా ఒక జగన్మోహన్ రెడ్డి గారికి కనిపించచ్చేమో, కానీ వైఎస్ఆర్సీపీ కేడర్కి మాత్రం ఆపదలో ఆదుకునే దేవుడిలా కనిపిస్తున్నాడు. ఇది ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల్లో ఉన్నటువంటి మాట. రీసెంట్గా అటు ఒంగోలుకి సంబంధించి, ప్రకాశం జిల్లాకి సంబంధించి, అలాగే మిగతా రాయలసీమ వరకు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీని మొత్తం కూకటి వేళ్లతో సహా పెకిలించి వేయటానికి పవన్ కళ్యాణ్ గారు చాలా బలమైన వ్యూహాలు వేస్తున్నారని మనం గతంలో మాట్లాడుకున్నాం. దీనికి సంబంధించే ముహూర్తం కూడా ఖరారైంది. రేపు ఫిబ్రవరి 5వ తారీఖు జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం మంగళగిరిలో పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో చాలా మంది భారీ ఎత్తున ఆ పార్టీలో, జనసేన పార్టీలో జాయిన్ అవబోతున్నారంట వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులు. దీనికి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఎవరెవరు జాయిన్ అవ్వబోతున్నారు, వాళ్ళలో మంచి వ్యక్తులు ఎవరు, వీళ్ళు అవన్నీ కూడా డిసైడ్ చేసి పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికే లిస్ట్ అంతా కూడా అందించారట. దానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు కూడా ఓకే అన్నారట. ఒక బహిరంగ సభ పెట్టి జాయిన్ చేయించాలనుకున్నారు, కానీ పార్టీ కార్యాలయంలోనే చేద్దామని చెప్పడంతో పార్టీ కార్యాలయానికి అక్కడ ఉన్నటువంటి జాయిన్ అయ్యేటువంటి నాయకులందరినీ కూడా పిలిపించుకుని జాయిన్ చేయించుకునే కార్యక్రమం చేపట్టారు. అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు డెఫినెట్ గా జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తిని మాత్రం అక్కడ ఉంచారు తప్ప ఆయనలో ఉన్నటువంటి బలాన్ని, బలగాన్ని మొత్తం అంతా కూడా బయటకు తీసేసుకుంటూ వస్తున్నారు. నిజంగా శత్రువుని చంపడం అంటే, అదే యుద్ధం చేయటం అంటే శత్రువుని చంపడం కాదు, ఓడించటం మాత్రమే అన్నట్టుగా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని అక్కడ వదిలేసి మిగతా ఉన్నటువంటి సైన్యాన్ని అంతటిని కూడా బయటకు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. ఏమీ చేయకుండా, ఒక్క మాట కూడా మాట్లాడకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక్క కనుసైగతో ఆ పార్టీ మొత్తాన్ని కూడా ప్రక్షాళన చేసేస్తున్నారు. కంప్లీట్ గా బయటకు తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా ప్రజల కోసం పనిచేసేటువంటి వ్యక్తులను ఎవరున్నారో వాళ్ళని వెతికి వెతికి మరీ మంచిగా ఉండేటువంటి వ్యక్తులు. చాలా మంది వైఎస్ఆర్సీపీ పార్టీలో మనందరికీ తెలుసు, ఎవరు ఎవరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుని ఎన్ని అవినీతి అక్రమాలు చేసుకున్నారో మనం అందరం చూసాం. కానీ వాళ్ళందరిలో కొంతమంది మంచి వ్యక్తులు ఉన్నారు, ప్రజాసేవ చేయాలని చెప్పి ఆ పార్టీలో ఉన్నా కూడా చేయలేక ఇప్పుడు జనసేన పార్టీ వైపు చూస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులను పవన్ కళ్యాణ్ గారు వెతికి మరీ తీసుకురాబోతున్నారట. ప్రజలకి సేవ చేయడానికి వాళ్ళని ముందుంచబోతున్నారట. సో డెఫినెట్ గా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక్కొక్క దెబ్బ, ఒక నెంబర్ 1 అయితే ఆయన ఒక్కడి మాత్రమే ఉన్నాడు, నెంబర్ 2 ఆల్రెడీ ఆయన జంప్ అయిపోయాడు. పవన్ కళ్యాణ్ గారి దెబ్బకి రాజకీయాలనే వదిలేసి వ్యవసాయం చేసుకుంటాను మొర్రో అని వెళ్ళిపోయాడు. ఇంకొక అతనేమో వైఎస్ఆర్సీపీ పార్టీకే వెన్నెముక, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే, అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత కీలకంగా ఉన్నటువంటి వ్యక్తి ఆ కుటుంబానికి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఈ రోజు రేపో కూడా ఆయన కూడా మా పార్టీ ఉన్న పార్టీలో కూడా ఉన్నా కూడా ఆయన రాజకీయ సన్యాసం తీసుకున్నారు అని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఆయన మీద ఉన్నటువంటి కేసులు కూడా దానికి బయటకు కనిపిస్తూ ఉన్నాయి. ఎన్నో అడవి భూములని కావచ్చు, చాలా మటుకు భూములను దోచేశారని చెప్పి ఆయన మీద ఉన్నటువంటి కేసులు తప్పించుకునేందుకు ఆయన కూడా రాజకీయ సన్యాసం తీసుకుంటారా అనే విధంగా అయితే కనిపిస్తా ఉంది. సో డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక దేవుడిలా కనిపిస్తున్నాడు, ఒక ఆపద్ బాంధవుడిలా కనిపిస్తున్నాడు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకి.